హాయ్ ఫ్రెండ్స్, నేను yasaswi sai. శ్రీమద్భగవద్గీత అత ప్రథమోధ్యాయః అర్జున విషాదయోగః 12వ శ్లోకం. తస్య సంజనయన్ హర్షం కురువృద్ధ పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దద్మౌ ప్రతాపవాన్. కురువృద్ధః కురువంశము వారిలో వృద్ధుడును, ప్రతాపవాన్ పరాక్రమవంతుడు అయిన, పితామహః భీష్మ పితామహుడు, తస్య అతని దుర్యోధనుడి యొక్క హృదయమునందు హర్షం సంతోషము సంజనయన్ కలిగించుచు ఉచ్చైః బిగ్గరగా సింహనాదం వినద్య సింహగర్జనమొనర్చి శంఖం శంఖమును దద్మౌ మ్రోగించెను. భావము: కురువృద్ధుడును ప్రతాపశాలియును అయిన భీష్మ పితామహుడును అతనిని సంతోషపరచుటకై ఉచ్చస్వరముతో సింహనాదమునర్చి తన శంఖమును పూరించెను. Please like.